నీకేమన్నా ఉన్నదా?
ఏమైందయ్యా?
నేను నీ పేరు మాత్రమే అడిగాను,
ఆ పేరు మాత్రమే అడిగావు.
నువ్వు పంచాంగం చెప్తున్నావు అయ్యా.
పంచాంగం ఏంటి బాబు, నేను చేసే పని చెప్పాను. సరే, మరి నీ పేరేంటి?
ఎప్పటి పేరు?
పేరు ఎప్పటి పేరు అంటే ఏంటయ్యా? అప్పటి పేరు ఇప్పటి పేరు ఉంటుందా?
నాకు అట్లనే ఉంటుందయ్యా.
ఎట్లా ఉంటుంది?
సీజన్ బట్టి పేరు ఉంటుందయ్యా.
సీజన్ బట్టి పేరు ఉంటుందా? అప్పు మరి అప్పటి సీజన్ పేరు ఏంటయ్యా?
Don scene,
Don scene. ఓహో, మరి మధ్యలో దుబాయ్ సీన్.
దుబాయ్ సీను,
మరి ఇప్పుడు Telangana scene.
Telangana scene.
ఓహో, చాలా సంతోషం. అంటే తెలంగాణకు నువ్వు కూడా ఉద్యమం చేసినావు అన్నట్టు.
నీళ్ళకి ఇంట్లో ఉన్నా అనుకున్నావా?
అప్పుడు నేను నిన్నెందుకు అనుకున్నా బాబు, నేను కూడా ఉద్యమం చేశాను. అందరం ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చేసింది మనకు, చాలా సంతోషం. మరి నీ పేరు బాగానే ఉంది. మరి మీ పేరు?
హైదరాబాద్ అయ్యా.
హైదరాబాద్. అబ్బో, హైదరాబాద్లో మరి నువ్వు ఎక్కడ ఉంటావు?
తిరుమలగిరి.
తిరుమలగిరి. బాగుంది. మరి నీ పేరు బాగానే ఉంది, నీ ఊరు బాగానే ఉంది. మరి ఎవరైనా ఒక చిన్న అబ్బాయి పిలిస్తే ఆ అబ్బాయితో మాట్లాడతావా?
నేను అబ్బాయితో మాట్లాడానయ్యా.
మరి ఎవరితో మాట్లాడతావా?
అమ్మాయి కావాలయ్యా.
అమ్మాయి కావాలా? అబ్బో, అమ్మాయిలు వస్తారో లేదో.
వస్తారయ్యా, వస్తారయ్యా.
ఒక అమ్మాయి రామ, చిన్న మూడో తరగతి, నాలుగో, ఫిఫ్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అమ్మాయి చేయాలండి అమ్మ.
10th class అయినా పర్వాలేదయ్యా.
అబ్బో, 10th class లేదు బాబు, ఇక్కడికి చిన్న అమ్మాయి వస్తారు. ఒక నాకు తల్లి బాబు, ఒక అమ్మాయి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ ఏదైనా పర్వాలేదు, ఒక అమ్మాయి రావాలి. అదేంటి బాబు, అమ్మాయి రా పిలిచావు, అమ్మాయి అటేస్తే ఇటు చూస్తావేంటయ్యా బాబు? అమ్మాయి వచ్చిందయ్యా.
నాకు సిగ్గయ్యా.
అబ్బో, నువ్వు సిగ్గుపడాలి కానీ అమ్మాయి సిగ్గుపడాలి కానీ నీకేంటి సిగ్గు? నేను ఉన్నా కదా, మాట్లాడేసాయి. అమ్మాయితో మంచిగా మాట్లాడు. ఏ అమ్మాయితో మంచిగా మాట్లాడాలయ్యా.
నీకెందుకయ్యా?
నువ్వే మాట్లాడు బాబు, ఏం మాట్లాడతావు?
నీ పేరేంటి బుజ్జి?
అక్షర.
అహో, అమ్మాయి పేరు అక్షర.
బాగుందయ్యా.
ఏంటి పేరు బాగుందా?
అమ్మాయి కూడా బాగానే ఉందయ్యా.
ఏయ్, అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మరి అమ్మాయి ఏం మాట్లాడతావు అమ్మాయితో? అలా చూడద్దయ్యా, మాటి మాటికి చూడద్దయ్యా. అమ్మాయితో ఏం మాట్లాడతావు?
నీకు అక్క ఉండదా?
లేదు.
ఓహో, అమ్మాయికి అక్క లేదు.
అయితే సిగ్గే లేదు.
ఎందుకయ్యా?
పట్నం బాగా వస్తుందయ్యా.
అక్షరం బాగా వస్తుందా? ఏ అలా మాట్లాడకూడదు. అక్షర చాలా మంచి అమ్మాయి. మరి ఆ అమ్మాయికి అక్క లేదు కానీ ఒక అన్న ఉన్నాడయ్యా.
అన్న ఏం చేస్తాడయ్యా?
అన్న పెద్ద పోలీస్.
నీ పొలం మీద పుట్టి వస్తానే చెల్లెమ్మో,
ఏంటయ్యా పోలీస్ అనగానే పాదం మీద పుట్టుమచ్చ అంటున్నావు, ఎందుకయ్యా?
ఎన్కౌంటర్ చేస్తాడయ్యా.
ఎన్కౌంటర్ చేస్తాడా? అబ్బో అలా అది కానీ అమ్మాయితో మంచిగా మాట్లాడేసా. ఏం మాట్లాడతావు?
నేను ఎన్నో క్లాస్?
అమ్మాయి ఫోర్త్ క్లాస్.
నేను ఫిఫ్త్ క్లాస్.
అమ్మాయి ఫోర్త్ అంటే నువ్వు ఫిఫ్త్ అంటే ఏంటయ్యా?
ఎందుకైనా మంచిదయ్యా.
ఎందుకని మంచిదా? మరి అమ్మాయిని ఫోర్త్ క్లాస్ అంటే మరి ఏం అడుగుతావు?
రోజు స్కూల్కి వస్తావా?
వస్తాను.
రోజు ఆదివారం వస్తావా?
రోజు. రాను.
మరి రోజు వస్తావంటే
అదేంటి బాబు, అమ్మాయి కన్ఫ్యూజ్ చేయకు, ఆదివారం సెలవు కదా, రోజంటే సోమవారం నుండి శనివారం వరకు వస్తారు, వాళ్ళ అమ్మాయిని కన్ఫ్యూజ్ చేయకు.
నీకెందుకు?
అదే నాకెందుకంటే ఏంటి, నేను అమ్మాయిని పిలిచాను కాబట్టి మంచిగా మాట్లాడేసాయి. అమ్మాయితో ఇంకా ఏం మాట్లాడతావు?
నీకు లెక్కలు వస్తాయా?
వస్తాయట. అమ్మాయికి లెక్కలు రాకపోవడం ఏంటి, లెక్కలు వచ్చేసి ఉంటాయి. ఏమన్నా అడుగుతావా లెక్కల్లో?
4 4 ఎంత?
16.
4 4.
16.
ఏమన్నా అమ్మాయి
తప్పు చెప్తుందయ్యా,
తప్పు చెప్తుందయ్యా? ఎందుకయ్యా భయపడుతుందా?
భయపడుతుందయ్యా.
ఓహో, మరి ఎంత 4 4 నువ్వు చెప్పు.
44 అయ్యా.
44 కరెక్ట్ చెప్పింది పాపం అమ్మాయి. ఎంత?
4 4.
సరే, అమ్మాయి భయపడుతున్నది నీతో మాట్లాడడానికి. మరి ఇంకా ఏం అడుగుతావు అమ్మాయితో?
నువ్వు బాగా చదువుకుంటున్నావా? చదువుకొని ఏమవుతావు?
పోలీస్.
అందులో అమ్మాయి కూడా పోలీస్ అవుతుందటనయ్యా.
నిజంగా?
నిజంగానేనయ్యా, ఆడవాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. ఇక్కడ మా ఎస్ఐ కూడా మేడం కదా, జనరల్ ఎస్ఐ కూడా మేడమే కాబట్టి అమ్మాయి కూడా ఎస్ఐ అవుతానని కలలుకంటున్నా. ఓకేనా? అంతేనా? ఓకే, Thanks.
Thanks.
మరి ఇంకా ఏం చేస్తావు, ఏమడుతావు అమ్మాయితో? ఇంకేం చూస్తున్నా?
మీ నాన్నగారి పేరు
మధు.
ఓహో, వాళ్ళ నాన్నగారి పేరు మాధు.
నాకు తెలుసయ్యా.
నీకు తెలుసా? నీకెలా తెలుసయ్యా?
మా నాన్నగారు క్లాస్మేట్ అయ్యా.
మీ నాన్నగారి క్లాస్మేటా? అలా అనకు. సరే, మరి మేము మంచి టైం బాగా తీసుకోవాలి, అట్లా మంచిగా మాట్లాడాలి, అల్లరి చేయకూడదు. సరే, నీ పేరు బాగానే ఉన్నది, మీ ఊరు బాగానే ఉన్నది. మరి మన స్కూల్ గురించి ఏదైనా మంచి విషయం చెప్పు. మన స్కూల్ వివేకానంద స్కూల్ గురించి ఏమైనా మాట్లాడతావా?
బాగా మాట్లాడినయ్యా
పాట పాడతావా? అప్పుడు ఎట్లాంటి పాటలయ్యా స్కూల్ గురించి?
స్కూల్ గురించి అయ్యా.
ఓ పాడవయ్యా.
చిన్నక్క పెద్దక్క ఇన్నావా ఈ ఓట, వివేకానంద స్కూలు తెలివే ఈ ఓట, వివేకానంద స్కూలు చూడు నేడు కలకలలాడుతుంది, వివేకానంద స్కూలు నేడు కలకలలాడుతుంది. చిన్నక్క పిల్లలను బడికి పంపక్కో, పెద్దక్కో గురుకుల నవోదయ సీట్లు వచ్చక్క.
అబ్బో చాలా మంచిగా చెప్పావు. అంటే స్కూల్లో చదివిన వాళ్ళకు కూడా మంచి మంచి సీట్లు వస్తున్నాయి, గురుకుల నవోదయ సీట్లు వస్తున్నాయని చెప్పావు. సరే, బాగుంది. ఇంకా ఏదైనా పాట పాడతావా?
నువ్వే పాడవయ్యా.
నేను పాడాలనా? అదేంటి బాబు, నువ్వు పాడుతుంది అయ్యా, నువ్వు తర్వాత పాడతావా?
పాడతానయ్యా.
ఓహో, మరి నాకు ఎక్కువ పాటలు రావు, ఏదైనా ఒక పాట పాడతా, సరేనా? డిస్టర్బ్ చేయాలి మధ్యలో.
సరేనయ్యా.
ఓహో, నేను విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి,
నీ నోట్లే గడ్డి.
అదేంటే బాబు?
అట్లాంటి పాట పాడద్దయ్యా.
ఓ సారీ, అట్లాంటి పాట పాడద్దు. మరి ఎట్లాంటి పాట పాడాలి? ఇంకా హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది,
ఉన్నదాన్ని ఎవడా అన్నాడు, ఉన్నదాన్ని ఎవడా అన్నాడు.
నువ్వు అట్లా మాటి మాటికి డిస్టర్బ్ అయితే నేను పాట పాడా? సరే, నువ్వే పాట పాడయ్యా, మంచి పాట పాడు.
పాడాలా?
పాడవయ్యా. ఏం చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు, నువ్వు చిన్నపిల్లల గురించి పాట పాడతావా? ఏం పాట పాడతావు?
చిట్టి చిలకమ్మ.
ఓహో, చిట్టి చిలకమ్మ పాడతావా? అయితే పాడవయ్యా.
చిట్టి చిలకమ్మ, అమ్మ తండ్రిలా అడిగి పోయావా, కాయ తెచ్చావా, అరిగిన పెట్టావా, చక్కగా మింగా.
ఓహో, బాగా పాడావు. సరే, ఇంకా మరి టైం మరి బాగానే ఉంది, మనకు తక్కువ టైం ఉంది కాబట్టి.